వామ్మో నెల్లూరు డాన్లు అంటూ సోషల్ మీడియాలో ABN Venkatakrishna వీడియో వైరల్ అవుతూ ఉంది. నెల్లూరు డాన్ల చరిత్ర ఏంటి? ఆంధ్రజ్యోతిలో ఈ నెల్లూరు డాన్ల గురించి కథనం కూడా రావటం జరిగింది. ఈ వీడియో ABN Venkatakrishna వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎందుకు వైరల్ అవుతూ ఉంది? ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
క్రైమ్ చేసి తప్పించుకుందాం అనుకున్నోడికి, రిపీటెడ్ అఫెండర్స్ కి నా దగ్గర క్షమ ఉండదు. We are close గా మానిటర్ చేస్తున్నాం, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు.
హత్యలైతే ఇక విపరీతంగా ఉన్నాయి, ఎందుకో తెలియదు. ఏం పీకారు? నెల్లూరులో పైగా ఒక లేడీ డాన్.
వామ్మో లేడీ డాన్లు, వరుస నేరాలతో హడలెత్తిస్తున్న మహిళలు, దొంగతనాలు, దందాలు, దోపిడీలు, హత్యలు, గంజాయి, డ్రగ్స్, భూ కబ్జాల్లో తరచూ కేసులు.
ఏం పీకారు? అన్ఫార్చునేట్లీ I'm saying this, పన్నెండు వందల పంతొమ్మిది అత్యాచారాలు జరిగాయి. వీటిల్లో నేను సీరియస్ గా పరిగణిస్తున్నవి హత్యలు, హోమిసైడ్స్, అత్యాచారాలు. హత్యలు నెల్లూరు జిల్లాలో ఈ రకమైన హత్యాకాండ ఇంత ముందు ఎప్పుడు చూడలే. ఏం పీకారు?
ఎక్కడికక్కడ లేడీ డాన్లు పుట్టుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో. మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో కిలేడి అరుణ కావచ్చు, ఇప్పుడు అరవ కామాక్షి, గంజాయి, డ్రగ్స్ విచ్చలవిడిగా రాష్ట్రంలో వీళ్ళే అమ్ముతున్నారు కూటమి ప్రభుత్వం.
ఏం పీకారు?
చూసారుగా, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆయన పత్రికల్లోనే ప్రచురించడం కాకుండా ABN Venkatakrishna వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. రాష్ట్రంలో హత్యలు పెచ్చుమీరిపోయాయి, రాష్ట్రంలో హత్యలు అత్యాచారాలు ఎక్కువైపోయాయి అంటూ ABN వెంకటకృష్ణ మాటలు ఇప్పుడు సంచలనంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో మహిళా డాన్లు వాళ్ళు చేసే అరాచకాలు, దందాలు, గంజాయి ఎక్సెట్రా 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 నెల్లూరు జిల్లా హత్యలతో అతలాకుతలమవుతూ ఉంది. ఇంత అధ్వానమైన పరిపాలన ఎప్పుడూ చూడలేదు అంటూ ఏబిఎన్ పత్రికలోనే వార్తలు వస్తున్నాయంటే, ఏబిఎన్ వెంకటకృష్ణనే మాట్లాడుతున్నాడు అంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పరిపాలన ఎంత అధ్వానంగా తయారయ్యిందో, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత అధ్వానంగా ఉన్నాయో మీరందరూ కూడా గమనించవచ్చు. పవన్ కళ్యాణ్ గత ఎన్నికలలో ఆయన చాలా మాట్లాడాడు, ఇప్పుడు కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అన్నీ గమనిస్తున్నాం, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాం, అన్నీ నోట్ చేసుకుంటున్నాం. ఏం లాభం నోట్ చేసుకుని, ఏం లాభం గమనించి? ఒక పక్క లోకేష్ బాబు ఏం పీకారు అంటాడు, ఏం పీకుతారు అని అంటాడు.
కానీ రాష్ట్రంలో ఇలా శాంతి భద్రతలు క్షీణిస్తూ హత్యలు, గంజాయి వ్యాపారం విపరీతంగా పెచ్చుమీరిపోతూ ఉంటే, నెల్లూరు జిల్లాలో హత్యల గురించి ఏబిఎన్ ఛానల్లోనే ప్రసారం చేస్తుంటే ఏం చేస్తూ ఉంది మన కూటమి ప్రభుత్వం? రాష్ట్రంలో పరిపాలన ఎంత అధ్వానంగా తయారయ్యింది? ఒక్కసారి మీరే ఆలోచించి కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని ఈ కూటమి ప్రభుత్వంపై, పవన్ కళ్యాణ్ తీరుపై, పవన్ కళ్యాణ్ మౌనంపై మీరే కామెంట్ల రూపంలో తెలియజేయవలసిందిగా ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.